హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కనకం గవర్నమెంట్ ఆఫీసర్గా వేషం వేసి అనామిక కంపెనీకి వచ్చి అగ్రిమెంట్ పేపర్ల కోసం వెతుకుతూ ఉంటుంది. ఇంతలో అనామిక రావడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కనకం. ఏంటి పిన్ని గారు ఈ వేషం వేసుకుని వచ్చారు, ఇంతకీ దేనికోసం వచ్చారో నాకు అర్థమైంది అని అంటుంది అనామిక. ఏయ్ పక్కకు తప్పుకో, నా కూతుర్ని బాగా ఇరికించావు, అగ్రిమెంట్ పేపర్లు అడ్డం పెట్టుకొని పోలీస్ స్టేషన్లో పెడతానన్నావు, అందుకే ఈ వేషం వేసుకుని వచ్చాను, అగ్రిమెంట్ పేపర్లని తీసుకుని వెళ్తాను అని అంటుంది కనకం. అలా కుదరదు పిన్ని గారు, ఇప్పటిదాకా కావ్యనే జైల్లో పెట్టించాలన్న ఆలోచన ఉంది, కానీ ఇప్పుడు మీరు దొంగతనంగా మా ఆఫీస్లో అన్ని ఫైల్స్ తీసుకుని వెళ్తున్నారని ఇక్కడ సీసీ ఫుటేజ్లో చూపించి మిమ్మల్ని కూడా అరెస్ట్ చేయిస్తాను అని అంటుంది అనామిక. ఒసే ఒసే ఒసే, నేను నీకు ఏం అన్యాయం చేశానే అని అంటుంది. పిన్నిగారు, ఇది ఆఫీస్, అందుకే మిమ్మల్ని పిన్నిగారు అని పిలుస్తున్నాను. చూడండి, తెలివితేటలు మీకే కాదు ఈ అనామికకు కూడా సొంతమే. ఎందుకు పిన్నిగారు ఆ దుగ్గిరాల కుటుంబాన్ని చూసి మీరు ఇలా పిచ్చి భ్రమలో బ్రతుకుతున్నారు? నీ కూతురికి చాలా టాలెంట్ ఉంది, ఆ టాలెంట్ అనేది మా ఆఫీస్కి ఉపయోగపడుతుంది. నేను ఇప్పుడు ఇచ్చిన శాలరీస్ కంటే 3 రెట్లు ఎక్కువ శాలరీ కావ్యకి ఇస్తాను. అప్పుడు మీరు ఆ మట్టి బొమ్మలు చేసుకునే అవకాశమే ఉండదు, ఇలా దొంగతనం చేసే అవకాశమే ఉండదు అని అంటుంది అనామిక. అవును, నీలాంటి దాని మాటలు విని కట్టుకున్న భర్తకి ఇక వాళ్ళ సంస్థకి అన్యాయం చేయాలని నా కూతురు ఎప్పుడూ అనుకోదు. తన కంఠంలో ప్రాణం ఉండగా ఇక నీ కంపెనీకి అది రాదు. చూడనామిక, ఇప్పుడు నాపై దొంగతనం కేసు పెడతాను అంటున్నావు, కానీ అగ్రిమెంట్ పేపర్లు నేను ఇవ్వను అనగానే పిన్ని ఇచ్చేసే, ఇలా ఇచ్చేయాలి అని చెప్పి ఇక తన దగ్గర నుండి అగ్రిమెంట్ పేపర్లని లాక్కుంటుంది అనామిక. చూడు పిన్ని, ఇకపై ఇలాంటి వేషాలు వేసుకుని నన్ను మాత్రం ఫూల్ చేయొద్దు, నువ్వే ఫూల్ అయిపోతావు, వెళ్ళండి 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 అని అంటుంది అనామిక. దొంగ ముఖంది, ఎన్నో వేషాలు వేసి చాలామందిని బురుడి కొట్టించాను, దీన్ని మాత్రం బురుడి కొట్టించలేకపోయాను అని చెప్పి వెళ్ళిపోతుంది కనకం. ఇది ఇలా ఉండగా రాజ్ ఆఫీస్కి వస్తారు. ఇక శృతి అంటుంది, చూడండి సారు, మీరు ఆఫీస్కి వస్తున్నారు వెళ్తున్నారు, కానీ కావ్య మేడంని మాత్రం తీసుకుని రావటం లేదు. కావ్య మేడం వస్తే మీరు ఇలా బాధపడే అవకాశం ఉండదు. కావ్య మేడమే మంచి అద్భుతమైన డిజైన్స్ వేస్తుంది. ఇప్పుడు కావ్య మేడంపై కోపంగా ఉండి ఎదుట కంపెనీని మీకు మీరే గెలిపించారు అని అంటుంది శృతి. షటప్ శృతి.
అందరూ కలిసి ఆ కళావతి జపం పాడుతున్నారేంటి? నేను మొన్న డిజైన్స్ వేశాను, త్రుటిలో తప్పింది అనగానే, సార్ మీ ముందు నేను బావున్నాయని చెప్పాను, కానీ కావ్య మేడం డిజైన్స్తో పోలిస్తే మీరు దేనికి పనికిరాదు కదా మీ డిజైన్స్ అని అంటుంది. అంటే ఆ కావ్యని ఇక్కడికి తీసుకొచ్చి పెట్టాలంటావా అని అంటారు. ఖచ్చితంగా సార్, మన కంపెనీ ఇంతకు ముందులా పైకి వెళ్ళాలంటే కావ్య మేడం రావాల్సిందే, కానీ మీరేమో మమ్మల్ని తిడుతున్నారు అని అంటుంది శృతి. ఇక రాజ్కి కోపం వస్తూ ఉంటుంది, ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇది ఇలా ఉండగా హాల్లో ఇందిరాదేవి అలాగే అపర్ణాదేవి, స్వప్న, రుద్రాని కూర్చుని ఉంటారు. ఏంటి రుద్రాని, నువ్వేదో ప్లాన్లు వేస్తావు కదా, నా కోడల్ని ఇంటికి రానివ్వకుండా, అటువైపు కళ్యాణ్ అప్పుని కూడా ఇంటికి రానివ్వకుండా ఈ ధాన్యలక్ష్మి మెదల్లో పురుగుని పంపించి ఇక ధాన్యలక్ష్మి మా మీద అరిచేటట్టు చేస్తావు కదా, ఇంకా నీ ప్లాను అమలు కాలేదా అని అంటారు అపర్ణాదేవి. ఏంటోదినా ఈ మధ్య నేను సెటైర్లు వెయ్యాలనుకుంటే నువ్వు వేస్తున్నావు, అంటే నేను ఇంట్లో గొడవలు పెట్టేదానిలా కనిపిస్తున్నానా అనగానే, కనిపించడమేంటి, చేసేది అదే కదా. చూడు రుద్రాని, నువ్వెన్ని ప్లాన్లు వేసినా ఎంతమందిని విడదీసినా ఒకటి మాత్రం నిజం, అప్పు కళ్యాణ్ కలిసే ఉన్నారు. అటువైపు మా కావ్య ఖచ్చితంగా మన ఆఫీస్కి వచ్చి తన పని చేపిస్తుంది. ఎందుకంటే కళావతి కంటే మంచి డిజైన్ నా కొడుక్కి ఎక్కడా దొరకదు కాబట్టి. ఇక నువ్వు ప్లాన్లు వెయ్యాలన్నా వర్కౌట్ కాదులే అని అంటుంది అపర్ణాదేవి. అవును రుద్రాని, ఎందుకంటే నిన్ను ఇంటికి తీసుకొచ్చినప్పటి నుండి చూస్తున్నాను, ఎవరైనా సంతోషంగా ఉంటే ఏదో ఒక పుల్ల పెడతావు. కూతురివి కాబట్టి ఏమీ అనుకోలేదు, కానీ నీకు ఒక సలహా చెప్పాలి. అమ్మ స్వప్న, అమ్మ స్వప్న అని అంటారు. అమ్మమ్మగారు అనగానే, నిదానం స్వప్న, కడుపుతో ఉన్నావు, అసలే 5వ నెల కూడా పూర్తవుతుందేమో, ఇక 5వ నెలలో ఖచ్చితంగా శ్రీమంతం చేయాలి, దానికోసమే మీ అత్తతో మాట్లాడుతున్నాము. మీ అత్తకి ఇంట్లో కోడల గురించి ఏమీ అవసరం లేదు, కానీ బయట వాళ్ళ గురించి వాళ్ళ బాగోగుల గురించి ఏదో ధ్యాస ఉన్నట్టు నటిస్తుంది. ఏ రుద్రాని, కోడలు కడుపుతో ఉంది, 5వ నెల ఇంకొక 2 రోజుల్లో పూర్తవుతుందన్న సంగతి మర్చిపోయావా, నువ్వు ఆడదానివి కాదా అని అంటారు అపర్ణాదేవి. వదినా, నా కోడలు నా గురించి ఎలా ఆలోచిస్తుందో మీ అందరికీ తెలుసు కదా, నా నోటి వెంట మాట వచ్చినా నా కోడలు ఊరుకోదు అనగానే, అత్త ఇప్పుడు నా కోడలని అంత వత్తి చెప్పక్కర్లేదు, మీరు మీ కొడుకు ఎప్పుడు ఎలా ఉంటారు అన్నది ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. కానీ ఆంటీ, మీరు మాత్రం నిజంగా నేను కడుపుతో ఉన్నానని గుర్తిస్తున్నారు. అప్పుడప్పుడు నాకు నచ్చిన వంటలు మీరు చేస్తున్నారు. మా కావ్య ఉన్నంతకాలం వేళకి భోజనం పెట్టి అలాగే నాకు హాస్పిటల్కి తీసుకువెళ్ళి అన్నీ తనే చూసుకునేది. కానీ కావ్య లేకపోవడం నిజంగా ఈ ఇల్లే బోసిగా ఉంది. ఇక శ్రీమంతం అంటారా, ఈ ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నాయాంటీ అని అంటుంది స్వప్న. చూడమ్మా స్వప్న, ఎన్ని సమస్యలు వచ్చినా పండగలు, పబ్బాలు, భోజనాలు ఇవన్నీ మానేస్తున్నామా? అలాగే శ్రీమంత వేడుక కూడా ఆడపిల్ల కడుపుతో ఉన్నప్పుడు జరిపిస్తే ఆ కడుపులో బిడ్డకి తల్లికి క్షేమంగా ఉంటుందని ఆనవాయితీ. అలాంటి ఆనవాయితీలు ఎప్పుడూ పక్కన పెట్టకూడదు. ఇక 2 రోజులే అంటున్నారు కాబట్టి పంతులు గారిని పిలిపించి శ్రీమంతానికి అన్ని ఏర్పాట్లని చేయిస్తాము. అలాగే మీ అమ్మ వాళ్ళకి, ఇటువైపు మన బంధువులకి అందరికీ పిలవాలి అని అంటారు ఇందిరాదేవి. అమ్మయ్య అత్తయ్య, నిజం చెప్పాలంటే ఈ స్వప్న శ్రీమంతం వల్ల నా కోడలు ఇంటికొస్తుందేమో. ఎందుకంటే ఎంతైనా అక్క కదా, తన శ్రీమంతానికి నా కోడలు రావాల్సిందే అనగానే, అమ్మ వదినా ఇలాంటి ప్లాన్ వేశావా, నీ కోడలు ఇంటికి రావాలని స్వప్న శ్రీమంతం అడ్డం పెట్టుకుంటావా అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఏంటి రుద్రాని ఆలోచిస్తున్నావు? నీ కోడలు శ్రీమంతం అడ్డం పెట్టుకుని నా కోడల్ని రప్పిస్తాను అని చెప్పి అనుకుంటున్నావు. కానీ నీలా నా కోడలు అంత త్వరగా ఇక్కడికి వచ్చే టైపు కాదు. తనకి నీలా ఆశ లేదు. అలాగే తన భర్త ప్రేమ కోరుకుంటుంది. నువ్వేమో భర్తను వదిలేసి పుట్టింట్లో ఉన్నావు. నా కోడలు భర్త మాటలకి తట్టుకోలేక పుట్టింట్లో ఉంది. ఇంత ఆస్తిపాస్తులున్నా తనని ఎవ్వరూ వెళ్ళమని చెప్పకపోయినా తనే తనంతట తనే ఆత్మాభిమానంతో వెళ్ళిపోయింది. అలాంటి నా కోడలు పిలిచినా ఇలా వస్తుందంటావా అని అంటారు అపర్ణాదేవి. మరే అపర్ణ, అందరూ రుద్రానిలా ఉంటారని అనుకుంటే ఎలా? సరే, పంతులు గారికి ఫోన్ చేసి అన్ని ఏర్పాట్లకి సిద్ధం చేద్దాము. అలాగే రెండే రెండు రోజులు ఉంది కాబట్టి మళ్ళీ 6వ నెల వచ్చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా శ్రీమంతం అనేది చెయ్యాలి అని చెప్పి ఇక కనకానికి ఫోన్ చేస్తుంది ఇందిరాదేవి. అమ్మగారు బావున్నారా అని అంటారు కనకం. చూడు కనకం, నీ బాధలు నీ కష్టాలు అవి అనేవి మాకు తెలుసు. కానీ స్వప్నకి 5వ నెల పూర్తవుతుంది. తనకి పుట్టింటి వారు ఖచ్చితంగా శ్రీమంత వేడుకలు చేయాలి. అలాగని మిమ్మల్ని చేయమని ఇబ్బంది పెట్టడం లేదు. కానీ మీరందరూ మా ఇంటికి వస్తే స్వప్న శ్రీమంతం ఇక్కడే ఘనంగా జరిపిద్దాం అని అంటారు ఇందిరాదేవి. అలాగే అమ్మగారు, ఈ పనుల్లో పడి ఇంటి సమస్యల్లో పడి నా కూతురు కడుపుతో ఉన్నన్న సంగతి కూడా మర్చిపోయాను, నన్ను క్షమించండి అని అంటుంది. అయ్యో కనకం, కూతుర్లలో ముగ్గురి కూతుర్ల గురించి నీలా తప్పించే తల్లి ఎక్కడుంటుంది చెప్పు. అవేమీ పట్టించుకోవద్దు. ఖచ్చితంగా మీరు దుగ్గిరాల ఇంటికి వస్తే చాలు, మనమే స్వప్న శ్రీమంతం అందరం కలిసి జరిపిద్దాం అని అంటారు. అలాగే అమ్మగారు అని అంటుంది కనకం.
ఇది ఇలా ఉండగా ఇక కావ్య కూరగాయలు షాపుకి వెళ్ళి ఇక కొనుక్కొని తీసుకుని వస్తూ ఉంటుంది. ఇంతలో సామంత్ అలాగే అనామిక తనకి ఎదురు పడతారు. కావ్య కారెక్కు అని అంటుంది. చూడనామిక, లేని చనువుని నటిస్తూ నాతో మాట్లాడవంటే పళ్ళు రాలిపోతాయి అనగానే, అయ్యో కావ్యక్క, మీ అందరికీ ఏమైంది? ఇంత మంచిగా మాట్లాడినా మీలో మాత్రం మార్పు రావటం లేదు. నేనేమీ విలన్ కాదు కావ్యక్క, నేను బిజినెస్ మైండ్తో ఆలోచిస్తున్నాను అనగానే, అవును కావ్య గారు, మీపై మేము తప్పుగా ఏదో తెలియకుండా చేశాము, దానికి క్షమాపణ అడుగుతున్నాము. కానీ మీ డిజైన్స్ అనేవి చాలా బాగున్నాయి, మా కంపెనీ మీ వల్ల పైకెదుగుతుందని నాకు నమ్మకం వచ్చింది. ఇక అనామిక విషయం పక్కన పెట్టినా మీరు మా కంపెనీలో డిజైనర్గా వర్క్ చేయండి, మీకు మంచి శాలరీ ఇస్తాను. ఇది నేను ఎవరి మీదో ఈర్ష్య కోపంతో మాట్లాడటం లేదు, నా కంపెనీ ఎదుగుదల నాకు ముఖ్యం అని అంటారు సామంత్. చూడండి సామంత్, నిజమే, ఎవరి కంపెనీ గురించి వాళ్ళు ఎదగాలని ఆశపడతారు, కానీ మోసం చేసి బ్రతకలేరు. మీరు నన్ను ఇరికించారు, అప్పుడు మీ దగ్గర పనికి వస్తానని మీరు అనుకున్నారు. కానీ ఈ కావ్య గురించి పూర్తిగా తెలిసిన అనామిక కూడా పప్పులో కాలేసినట్టే అనగానే, అయితే జైలుకెళ్తావా కావ్యక్క అని అంటుంది. హక్క అన్నావంటే పళ్ళు రాలిపోతాయి, ఎందుకు జైలుకి వెళ్తాను? నేను అగ్రిమెంటు రాసిన సంగతి నిజమే, కానీ అగ్రిమెంటు ఏ కంపెనీకి రాశాను? నేను మీ సిస్ కంపెనీకి రాశాను. ఆ సిస్ కంపెనీ మీది కాదని చెప్పి నేను సైన్ చేశాను కాబట్టి అదే విషయాన్ని పోలీసులకి చెప్తాను అనగానే, అయ్యో అలా నువ్వు చెప్తే నమ్మేస్తారా ఏంటి అని అంటుంది అనామిక. న్యాయం ఎప్పుడైనా ఎలాగైనా ఉంటుందని నువ్వే తెలుసుకున్నావు కదా అనామిక, జైలు జీవితం అనుభవించావు కదా అనగానే, అవును ఇప్పుడు అది కాదు, అగ్రిమెంట్ మీద సంతకం చేస్తే ఆ కంపెనీకి ఖచ్చితంగా వర్క్ చేయాలి, లేకపోతే ఆ కంపెనీకి నష్టపరిహారం చెల్లించాలి. ఇప్పుడు నేను 20 లక్షలు నష్టపరిహారం నేను రాస్తాను, అప్పుడు నువ్వు 20 లక్షలు నాకు ఇచ్చేసి అగ్రిమెంట్ పేపర్లు తీసుకొని వెళ్ళిపో అని అంటుంది. ఏ అనామిక, నీకేమైనా బుద్ధుందా? ఎందుకు ఇలా నువ్వు మాట్లాడుతున్నావు? నా భర్తకి నాకు పూర్తిగా విడిపోయేటట్టు చేసింది కాకుండా ఇప్పుడు నీ కంపెనీకి నేను వర్క్ చేయాలా? చూడనామిక, ఇప్పుడు చెప్తున్నాను, జైలు జీవితం అయినా అనుభవిస్తాను కానీ నీ కంపెనీలో మాత్రం నేను అడుగు పెట్టను అనగానే, కావ్య గారు మరి 20 లక్షలు మీరు సిద్ధం చేసుకున్నారా అని అంటారు సామంత్. కరెక్ట్గా అప్పుడే వస్తారు రాజ్. ఇక రాజును చూసి అనామిక అలాగే సామంత్ షాక్ అయిపోతారు. కావ్య అయితే తన వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి 20 లక్షలు కళావతి మీకు కట్టాలా అని అంటారు రాజ్. అవును, ఎందుకంటే తను అగ్రిమెంట్ పేపర్స్పై సంతకం పెట్టింది. ఇప్పుడు మా కంపెనీకి తను జాబ్ చెయ్యకపోతే ఖచ్చితంగా జైలుకి వెళ్తుంది అని చెప్పి అంటుంది. చూసావా, నువ్వు వాడిన డ్రామా నీకే ఎలా రివర్స్ అయిందో. నన్ను దెబ్బ కొట్టాలని అనుకున్నావు కళావతి, ఇప్పుడేమో వీళ్ళు నీకు దెబ్బ కొడుతున్నారు అనగానే మీకు తెలిసిన నిజం అదే అన్నమాట. అనామిక మాటలు మీకేమర్థమయ్యాయి అని అంటుంది కావ్య. తన దగ్గరికి నువ్వు వర్క్ చేసి నన్ను ఓడించావు, ఇప్పుడు తను అదే పేపర్స్పై అడ్డంగా నువ్వు సంతకాలు చేశావని తాను యూజ్ చేసుకుంటుంది, ఇదే కదా అని అంటారు రాజ్. చూడండి, మీరు అక్కడి దాకే ఆలోచిస్తారని నాకు అర్థమైంది. ఇప్పుడు అన్ని నిజాలు తెలుసుకొని ఇక్కడికి వచ్చారేమో అనుకున్నాను, కానీ మీకు ఏ నిజం తెలియదని అర్థమైపోయింది. నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకటే చెప్తాను, అసలు అనామిక సామంత్ కంపెనీ అని నాకు తెలీదు. ఏదో చిన్న కంపెనీ అని చెప్పి డిజైన్స్ వేశాను, కానీ వాళ్ళు ఇలా చేస్తారని నేను అనుకోలేదు. ఇప్పుడు అగ్రిమెంట్ పేపర్లపై సంతకం చేశాను కాబట్టి 20 లక్షల రూపాయలు నాకు పెనాల్టీ అడుగుతున్నారు, లేకపోతే జైలుకు పంపిస్తాను అంటున్నారు. నేను జైలుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి అక్కడి నుండి వెళ్తూ ఉంటే, ఆగు కళావతి, నువ్వు జైలుకు వెళ్తే నీ పరువు కాదు పోయేది, మా కుటుంబం పరువు. దుగ్గిరాల ఇంటి కోడలిగా నేను అనుకోకపోయినా మా ఇంటి వారు అనుకుంటున్నారు. 20 లక్షలే కదా, ముందు అగ్రిమెంట్ పేపర్లు ఇటివ్వండి అని అంటారు ఇక రాజ్. ఇక కావ్య, సామంత్ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. చూడండి, ఇప్పుడు మీరు అన్న మాటలన్నీ నేను రికార్డ్ చేశాను. ఇప్పుడు 20 లక్షల రూపాయలు చెక్ రూపంలో మీ ముఖాన కొడతాను, అగ్రిమెంట్ పేపర్లు నాకు ఇవ్వండి అని అంటారు. ఇక సామంత్ ఏం చెప్పాలో అర్థం కాక, కావ్యగారు మేము చూసుకుంటాం రాజ్, నువ్వు మధ్యలో ఎందుకు అనగానే, ఇంకొకసారి కళావతి పేరు నీ నోటి వెంట వస్తే ఇక్కడే ఇక్కడే సమాధైపోతావు. అనామిక, నీతో మాట్లాడాలంటే నాకు ఇబ్బందిగా ఉంది, ముందు అగ్రిమెంట్ పేపర్లు ఇవ్వు అని అంటారు. ఇక భయం భయంగా అగ్రిమెంట్ పేపర్లని ఇచ్చేస్తుంది అనామిక. 20 లక్షలు చెక్కు వాళ్ళ చేతిలో పెట్టి, చూడండి, ఎవరినో ఏదో చెయ్యాలని చెప్పి ఎదుటి వారిని వాడుకోవడం కాదు, టాలెంట్ ఉన్న వాళ్ళని తీసుకొని పైకెళ్ళండి. అయినా ఈరోజు అవార్డు మీకు వచ్చిందని అనుకోవటం లేదు, కళావతి వల్ల మీకు వచ్చిందని అనుకుంటున్నాను, వెళ్ళండి అని అంటారు. ఇద్దరూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక కావ్య బాధగా పుట్టింటికి చేరుకుంటుంది.
కావ్య ఇంటికి చేరుకుంటుంది. ఏంటే కావ్య, ఒక పూటంతా మార్కెట్లోనే ఉన్నావా అని అంటుంది కనకం. అమ్మా జరిగింది అనగానే, కావ్య ఒక తప్పు చేశానే, ఆ అనామిక ఆఫీస్కి వెళ్ళాను, అది చాలా తెలివైంది. నీ అగ్రిమెంట్ పేపర్లని నేను తీసుకోవాలనుకున్నాను, కానీ అది మాత్రం నన్ను కనిపెట్టేసింది. కానీ అదంతా పక్కన పెట్టినా ఇప్పుడు నీ పరిస్థితి ఏంటో అర్థం కావటం లేదు అనగానే, అమ్మా నా పరిస్థితి నాకు అర్థమైంది. మీ అల్లుడు గారు వాళ్ళ దగ్గర నుండి ఆ అగ్రిమెంట్ పేపర్లని కొనుక్కున్నారు అనగానే, అవునా, చూసావే అల్లుడు గారు మంచితనం, నీకు దూరంగా ఉంటూనే నువ్వు ఏదైనా ఇబ్బంది పడుతున్నావని తెలుసుకొని అక్కడికి వచ్చి అనామిక ఆ సామంత్ గాడికి బాగానే చాకిరేవు పెట్టినట్టున్నాడు. అమ్మయ్యా నీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అనగానే, అమ్మా సాల్వ్ అవ్వలేదు, ఇప్పుడే మొదలైంది. ఆయన అగ్రిమెంట్ పేపర్లు తీసుకుని ఏమన్నారో తెలుసా? నీ ప్లాను నీకే రివర్స్ కొట్టింది కళావతి అంటున్నారు. అంటే ఇంకా నన్ను ఆయన నమ్మటం లేదు. అనామిక సామంత్ నిజం చెప్పినా ఆయన నమ్మే అవకాశమే లేదు. ఎందుకంటే ఆయనకి నేనంటే అపనమ్మకం మాత్రమే ఉంది అనగానే, చూడు కావ్య, నువ్వు ఒకే దృష్టితో ఎందుకు ఆలోచిస్తున్నావు? ఒకవేళ అల్లుడు గారు ఇదంతా నీపై ప్రేమతోనే అంటున్నారేమో, ఎవరికి తెలుసు. సర్లే, ఇప్పుడు ప్రాబ్లం అనేది సాల్వ్ అయ్యింది కదా, ఇక దాని గురించి పక్కన పెట్టి రేపు స్వప్న శ్రీమంతమే. మీ అమ్మమ్మ గారు మరీ మరీ పిలిచారు. నిజం చెప్పాలి అంటే మనమే చెయ్యాలి 5వ నెల శ్రీమంతం, కానీ అన్నీ వాళ్ళే పెట్టుకుంటాను అన్నారు. అందుకే మీ నాన్నని డబ్బులు అడిగి ఎలాగూ పనిలో పని అన్నీ కొని తీసుకొచ్చేశాను. చూడు, స్వీట్లు 5 రకాలు, అలాగే పళ్ళు 5 రకాలు, పూలు 5 రకాలు, పట్టు చీర, జాకెటు ఇవన్నీ సిద్ధం చేసేసుకున్నాను. రేపు పొద్దునే మనం మీ అత్తోళ్ళింటికి వెళ్ళాలి అనగానే, అమ్మా అక్క శ్రీమంతం అంటే నాకు సంతోషంగానే ఉంది, కానీ అక్కడికి నేను రానమ్మా అని అంటుంది. బాగుందే, అక్కంటే ఇష్టం, అలాగే స్వప్న నీ గురించి ఇప్పుడు ఎంతగానో బాధపడుతుంది. మీ అత్తవారింటికి నువ్వు వెళ్ళాలని అనుకోవటం లేదు, మరి నీ అక్క శ్రీమంతానికైనా నువ్వు రావాలి కదా అని అంటుంది కనకం. ఏమోనమ్మా, నాకేమీ అర్థం కావట్లేదు, నా జీవితం ఎలా మలుపు తిరుగుతుందో నాకే తెలియటం లేదు అని మనసులో అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. నైట్ అవుతుంది. రాజ్ అగ్రిమెంట్ పేపర్లు తీసుకుని ఇటు అటు తిరుగుతూ ఉంటారు. తాతయ్య, నువ్వు నాకు కళావతి తెలివితేటల గురించి చెప్పావు, నాకు తను తెలివైందని తెలుసు. కానీ ఒకటి మాత్రం నిజం, తనని ఉద్యోగస్తురాల్లాగే నేను ట్రీట్ చేస్తాను, నా భార్యగా నేను అనుకోను. అగ్రిమెంట్ పేపర్లని 20 లక్షలకి కొనుక్కున్నాను. ఖచ్చితంగా ఈ అగ్రిమెంట్ పేపర్ల ద్వారానే కళావతి నా ఆఫీస్కి వస్తుంది, అప్పుడు డిజైన్ వేస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉండగానే ఇంతలో కావ్య బెడ్రూమ్లోకి వస్తుంది. ఏ ఏంటి నువ్వు? నేనిలా నిన్ను అగ్రిమెంట్ పేపర్ల ద్వారా ఆఫీస్కి రప్పించాలని చూస్తున్నానని వినేసావా అనుకున్నాను, నీకు ఒళ్ళంతా కళ్ళే అని అంటారు. మరేంటనుకున్నారు? మీరు నా గురించి తలుచుకుంటే నేను రాననుకున్నారా, రాలేననుకున్నారా? అందుకే వచ్చేశాను అనగానే, ఛీ, సిగ్గు లేకుండా ఏ ముఖం పెట్టుకుని వచ్చావు? నిన్ను రావద్దు అని చెప్పాను కదా అని అంటారు. కందిపప్పు ముఖం పెట్టుకుని వచ్చానండి అని చెప్పి ఇక రాజ్ నడుం పట్టుకొని, ఏమండి ఎందుకంటే నేనంటే అంత కోపం? నేను ఎప్పుడైనా మిమ్మల్ని మోసం చేశానా? మీరే కదా 20 లక్షలు ఇచ్చి మరీ అగ్రిమెంట్ పేపర్లు తీసుకున్నారు. అలాగే అనామిక సామంత్ గురించి కూడా తెలుసుకున్నారు. ఇంకా ఈ కళావతి తప్పు చేసిందన్న భ్రమలో ఎందుకుంటారండి? ప్లీజ్ నన్ను క్షమించండి. మీరంటే నాకు చాలా ఇష్టం. మిమ్మల్ని చూడకుండా నేను ఒక్కరోజు కూడా ఉండలేను. కానీ మీరే నన్ను ఎన్నో మాటలు అన్నారు. మాయ మాయ చెప్పాను అన్నారు, మాయ చేస్తున్నాను అన్నారు, ద్రోహం చేస్తుందని అన్నారు. ఇన్ని మాటలన్నా మీ దగ్గరికి ఎందుకు వచ్చాను చెప్పండి? మీరంటే ఇష్టం కాబట్టి. ఇక నేనెప్పుడు ఇంటిని వదిలి వెళ్ళను, ప్లీజ్ అని అంటుంది. ఒక్కసారిగా రాజ్ ఆ మాటలకి చలించిపోతారు. కళావతి లేలే, నీ మీద నాకు కోపం ఎందుకు? నువ్వు అలా చేయవని నాకు తెలుసు. కానీ అలా అన్నా సరే నువ్వు ఇంటికి వస్తావన్న ఒక చిన్న ఆశ. కానీ అది కూడా పక్కన పెట్టి నీ ఇంటికి వెళ్ళిపోయావే. నిన్ను చాలా తిట్టాను, తిట్టాక నేనే బాధపడ్డాను. సరే, ఆ అనామిక సామంత్ ప్లాన్ వేసి నీతో డిజైన్స్ వేయించుకున్నారు. కానీ నేను కూడా ఒక ప్లాన్ వేశాను తెలుసా? అగ్రిమెంట్ పేపర్లు తీసుకోవడమే కాదు, నువ్వు నా ఆఫీస్కి రావాలని చెప్పి కొత్త ప్లాన్ వేశాను. ఇప్పుడు నువ్వు వచ్చేసావు కదా, అంతా వినేసావు కదా. సరే, రేపటి నుండి నువ్వు నాతో పాటు ఆఫీస్కి రావాలి, అలాగే ఇంటి నుండి వెళ్ళకూడదు అని అంటారు. సరే సరే వెళ్ళను. సరే ఇప్పుడు నేను వెళ్ళను అని చెప్తున్నాను, మరి ఎప్పుడైనా మీరు బాధ పెట్టే మాటలంటే అప్పుడేం చేయాలి అని అంటుంది. అప్పుడేం చేయాలంటే నా బుగ్గ పైన ముద్దు పెట్టాలి, అప్పుడు నేను కూలైపోతాను కళావతి అని అంటారు. అవునా, అంత చిన్న ముద్దుకి కూలైపోతారా? ఎప్పుడు ముక్కు మీద కోపం ఉంటుంది కదండి మీకు, ముద్దు పెడితే కూలవ్వడమేంటి అనగానే, పిచ్చి కళావతి, ముద్దులో ఎంత ప్రేమ దాక్కుందో నీకు మొన్న చెప్పాను కదా, మరి ఇప్పుడు మళ్ళీ ఎందుకు అడుగుతావు అనగానే, సరే ఇప్పుడు నన్ను మీరు ముద్దు పెట్టండి, నా మనసులో ఉన్న స్ట్రెస్ అంతా పోతుంది అనగానే, అవునా అని చెప్పి ముద్దు పెట్టబోతూ ఉండగా కళావతి మాయమైపోతుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడతారు రాజ్. ఇదేంటి, కళావతి ప్రతిసారి నా ముందుకు వచ్చి నాతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. కల్లో కూడా నేను తన్ని క్షమించేస్తున్నాను. ఏంటిది అంటే నా మనసు పైన మాట్లాడిన మాటలు అన్నీ అబద్ధాలేనా? మరి నాకెందుకు?
కళావతి ద్రోహం చేసిందని అనిపిస్తూ ఉంది. కళావతి తప్పు చేయలేదని అందరూ అంటున్నారు. నేను కూడా నమ్మటం లేదు. ఏంటో అని చెప్పి అనుకోగానే అంతరాత్మ వస్తుంది. సరిపోయింది, కల్లోనే నువ్వు కాపురం చేస్తావురా, బయట మాత్రం కళావతిని తిడతా ఉంటావు. ఇప్పుడు కళావతి నీ కోసమే ఆలోచిస్తూ ఉండుంటుంది. నువ్వేమో తను నీకు సారీ చెప్పినట్టు, నీ వల్ల బాధపడుతూ తను నీ కాళ్ళు పట్టుకున్నట్టు కళ్ళగంటవా అని అంటారు. అదేం లేదు, కళావతిపై నాకు నమ్మకం ఉంది కానీ అని చెప్పేలోపు అంతరాత్మ మాయమైపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. స్వప్న శ్రీమంత వేడుకలు దుగ్గిరాల ఇంట్లో అంగరంగ వైభవంగా అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇంతకీ కళ్యాణ్ అప్పు వస్తున్నారా అత్తయ్య అని అంటారు అపర్ణాదేవి. అందరూ ఖచ్చితంగా వస్తారు. ఈ వేడుక చాలా బాగా చేయాలని మీ మామయ్య నేను అనుకున్నాము. ఇక ధాన్యలక్ష్మి ఏదైనా మాట్లాడితే ధాన్యలక్ష్మిని ఒక రోజంతా ఇంట్లో నుండి వెళ్ళిపోవాలని కూడా అనుకుంటున్నాము అనగానే, అదేంటత్తయ్యా మీరు నిర్ణయం తీసుకుంటే నేను ఎప్పుడైనా వద్దన్నానా? అందుకే ఎవరు వచ్చినా నేను కాముగానే ఉంటాను. కానీ నా కొడుకు కష్టపడితే మాత్రం నేను మాత్రం సహించలేను అని అంటుంది ధాన్యలక్ష్మి. సరే ఇవన్నీ పక్కన పెట్టు. రుద్రాని, నీ కోడలి కోసం నగలు చీర కొన్నాను, అవి నీ చేత్తోనే నీ కోడలికి ఇచ్చావా అని అంటుంది అపర్ణాదేవి. హా వదినా, నేను ఇస్తే నా కోడలు ఎందుకు తీసుకుంటుంది? అపర్ణ ఆంటీ అయితే కడిగిన ముత్యంలాగా మనసు మంచిది కాబట్టి తనే ఇవ్వమంటుంది, నువ్వే వెళ్ళి ఇవ్వు వదినా అనగానే, ఇలా అన్నావు బాగుంది అని చెప్పి అపర్ణ ఇక పైకి వెళ్ళి స్వప్నకి పట్టుచీర నగలు ఇస్తుంది. చూడు స్వప్న, నీ మనసు చాలా మంచిది, ఏదైనా ఉంటే బయటికి పెట్టేస్తావు. అలాగే నువ్వు పిల్లా పాపలతో చల్లగా ఉండాలి. నీ భర్త మారాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక అమ్మాయితో సంబంధం పెట్టుకున్నాడని మా ఆయన్ని నేను వెలవేశాను. కానీ ప్రతిరోజు ఆ రాహుల్ చెడు వ్యసనాలతో వేరే వాళ్ళతో తిరుగుతున్నా నువ్వు మాత్రం నీ మనసును చంపుకుంటూ ఈ ఇంట్లోనే ఉన్నావు. అది నీ గొప్పతనం అంటే. అందుకే నువ్వేమన్నా ఈ దుగ్గిరాల ఇంటివారు నిన్ను ఎవరూ ఏమీ అనరు. చూడు స్వప్న, మనమన్నాక ఖచ్చితంగా భర్త మారేదాకా ప్రయత్నాలు చేయాలి. అందుకే రాహుల్ని మార్చే విషయంలో నువ్వు తనపై ప్రేమని పెట్టాలి. నీకు పుట్టబోయే బిడ్డ ఎటువంటి వాడు, తను నాన్నని గౌరవిస్తాడా లేదా అన్నది రాహుల్కు తెలిసేటట్టు చేయాలి. అప్పుడే నీ కాపురం చక్కబడుతుంది అనగానే, అవునాంటీ, ఎందుకంటే రేపు నేను కన్నబిడ్డ కూడా నా భర్తని అవమానిస్తూ ఉంటే అది చూడలేను అని అంటుంది స్వప్న. స్వప్న, త్వరగా రెడీ అవ్వు, మీ అమ్మ వాళ్ళు కూడా వస్తారు, కావ్య కూడా వస్తే చాలా సంతోషిస్తాను అని అంటుంది. తను వస్తుందా ఆంటీ? ఎందుకంటే కావ్య ఎవరిని బాధ పెట్టదు, కానీ ఇక్కడ మాత్రం ఉండదు అని అంటుంది. వస్తే చాలు, నా కోడల్ని ఎలా ఉంచాలో నాకు తెలుసు అని అంటుంది అపర్ణాదేవి. ఇక ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.